సాహిత్యం మరియు సాంకేతికతల సంగమం మానవ పరిచయం శ్రేణి నుండి ఒక ప్రత్యేక భాగం. ఇది సమాజంలోని ఒక తీవ్రమైన సమస్యకు పరిష్కారాన్ని అందిస్తుంది. జడ్జి గారు, దేశంలో లవ్ జిహాద్ సమస్యను ఎదుర్కోవడానికి చట్టంలో కేవలం ఒక నిబంధనను తీసుకురావాల్సిన అవసరం ఉంది.
హరిశ్చంద్ర గారు ఆతృతగా అడిగారు, అది ఏమిటి? అని.
ఫిరదౌస్ తన తెలివితేటలను ప్రదర్శిస్తూ ఇలా అన్నాడు. మన రాజ్యాంగంలో, రెండు వేర్వేరు వర్గాలకు చెందిన యువతీ యువకులు వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నప్పుడు, యువకుడు యువతి యొక్క మతాన్ని స్వీకరించాలనే చట్టపరమైన నిబంధన ఉండాలి. అంటే, వివాహానికి ముందే యువకుడు యువతి మతాన్ని అనుసరించినప్పుడే వారికి వివాహానికి అనుమతి లభించాలి. దీనివల్ల దేశంలో లవ్ జిహాద్ సమస్య అంతమైపోతుంది. అప్పుడు ఏ నిఖిత కూడా అకాల మరణానికి గురికాదు. ఏఐ మరియు మానవ మేధస్సు యొక్క ఈ సాహసోపేతమైన సృష్టిని పూర్తిగా వినడానికి మరియు ఇటువంటి అనేక సామాజిక సూచనల కోసం మా YouTube channel Atria's Ambitions ను సందర్శించండి. నూతన సంవత్సరంలో ఒక కొత్త ప్రారంభానికి సాక్షిగా నిలవండి.